హలో ఎవ్రీవన్, ఈరోజు నేనైతే మీకు అమెజాన్లో ఆర్డర్ చేస్తే, ఎస్పెషల్లీ అమెరికాలో అమెజాన్లో ఆర్డర్ చేస్తే మనకి ఎలా వస్తుంది, ఎలా డెలివరీ చేస్తాడు అనేది చూపించాలనుకుంటున్నాను. అండ్ ఇదైతే మా లీజింగ్ ఆఫీస్. మా లీజింగ్ ఆఫీస్ పక్కనే మాకు అమెజాన్ హబ్ అని ఒకటి ఉంటుంది. సో అమెజాన్ హబ్ అంటే అన్ని లాకర్స్ అన్నీ ఉండే ఒక ఏరియా అనమాట. మన ఇండియాలో అయితే మనం అమెజాన్లో ఆర్డర్ చేసామంటే డెలివరీ పర్సన్ ఇంటికి వచ్చి ఇచ్చిన అడ్రస్కి వచ్చి కాల్ చేస్తాడు. కాల్ చేసి నేను లొకేషన్కి వచ్చాను, మీ ఆర్డర్ పిక్ చేసుకోండి అని. మనం ఇంటి దగ్గర ఎవరో ఒకరు ఉండాలి ఆర్డర్ పిక్ చేసుకోవడానికి. అతను కాల్ చేసినప్పుడు అతనికి ఒక ఓటీపీ చెప్పి మన ఆర్డర్ అయితే మనం పిక్ చేసుకోవాలి. ఇక్కడైతే అలా కాదు. ఇదే నేను చెప్పిన మీకు లాకర్ అమెజాన్ వాళ్ళది. ప్రతి ఒక్క కమ్యూనిటీకి, అపార్ట్మెంట్స్ అన్నిటికీ కలిపి ఒక లాకర్ ఒక లొకేషన్లో ఉంటుంది. అండ్ అమెజాన్ ఆర్డర్ డెలివరీ చేసా డెలివరీ అయిపోయాక మీకు ఒక కోడ్ వస్తుంది. ఆ కోడ్ని ఈ స్క్రీన్లో కానీ కింద కనిపించిన కీప్యాడ్లో కానీ ఎంటర్ చేశారంటే వస్తుంది. నేను మీకు అమెజాన్ ఆర్డర్ ఎట్లా పెట్టాలి, ఒక ఆర్డర్ పెట్టాను, పెట్టిన తర్వాత నా కోడ్ ఎట్లా వచ్చింది, నేను ఎట్లా ఓపెన్ చేస్తానో మీకు చూపిస్తాను. నేను పెట్టిన ఆర్డర్ అయితే నాకు డెలివర్డ్ అని చెప్పి వచ్చింది ఇది. అండ్ ఆ డెలివరీ అయిపోయిన తర్వాత ఓపెన్ చేశాను. ఓపెన్ చేశాక నాకు ఒక కోడ్ వచ్చింది చూసారా, your pickup code is six eight six two four five అని వచ్చింది. సో నా ఆర్డర్ని డెలివరీ చేశారు, నాకు ఒక కోడ్ కూడా ఇచ్చేశారు. ఇప్పుడు ఈ కోడ్ వెళ్ళి ఎంటర్ చేద్దాం. ఇక్కడ ఈ అమెజాన్ లాకర్లో ఆ కోడ్ని అయితే ఎంటర్ చేద్దాము. మనకు వచ్చిన కోడ్ ఏంటి, six eight six two four five. Enter press చేసాము. చేయగానే ఒక డోర్ అయితే ఓపెన్ అవుతుంది. సి, ఈ లాకర్ డోర్ ఓపెన్ అయింది. ఈ లాకర్ అన్నీ క్లోజ్ ఉంటాయి. ఎప్పుడైతే కోడ్ ఎంటర్ చేస్తామో అక్కడే అప్పుడే ఓపెన్ అవుతుంది. మన ప్యాకేజ్ అయితే మనకి వచ్చేసింది, తీసుకున్నాం. అండ్ డోర్ క్లోజ్ చేసి వెళ్ళిపోతాము. ఇవన్నీ ఇంతే. అమెజాన్లో ఆర్డర్ చేస్తే ఇట్లా కోడ్ వస్తుంది, లాకర్లో ప్రెస్ చేసి తీసుకోవడమే ప్యాకేజ్. అండ్ ఈ లాకర్స్లో ఈ ప్యాకేజ్ని ఎవరు పెడతారు, ఎట్లా పెడతారు అనేది అయితే ఇప్పుడు చూద్దాం మనం. అమెజాన్ వ్యాన్ అయితే ఇది. అమెజాన్ డెలివరీ చేసేవాళ్ళు ఈ వ్యాన్లో వస్తుంటారు, మినీ వ్యాన్లో. ఏ అపార్ట్మెంట్స్లో అయితే డెలివరీ చేయాలో ఆ ప్యాకేజెస్ అన్నీ ఈ వ్యాన్లోనే ఉంటాయి సపరేట్గా. మన ఈ అపార్ట్మెంట్లో ఏవి తీసుకోవాలో అవన్నీ సపరేట్ తీసుకున్నాడు ఆయన ఇక్కడ. అండ్ మీరు చూసారన్నట్టయితే ఇదే ఈ అమెజాన్ యొక్క మినీ వ్యాన్. అండ్ దీని లోపల ఇంకా చాలా బాక్సెస్ అయితే ఉన్నాయి. మేబీ నెక్స్ట్ ఇంకొక అపార్ట్మెంట్స్లో డెలివరీ చేయాలేమో అతను. ఇప్పుడైతే తీసుకున్నాడు, ఒక ట్రాలీలో పెట్టుకున్నాడు, వీల్స్ ఉన్న ట్రాలీలో పెట్టుకొని దాన్ని ఆ లాకర్ ఉన్న ప్లేస్కి తీసుకొని వెళ్తూ ఉన్నాడు. వన్స్ ఈ లాకర్ ఉన్న ప్లేసెస్కి వచ్చిన తర్వాత ఆ ట్రాలీలో నుంచి బ్యాగ్స్ అన్నీ పక్కన పెట్టుకొని తన నెక్స్ట్ డ్యూటీ ఏంటి అని అంటే ఈ డెలివరీ గాయ్ యొక్క డ్యూటీ, డెలివరీ పర్సన్ ఒక డ్యూటీ. నేను సో అండ్ సో ఒక పర్టికులర్ అపార్ట్మెంట్ దగ్గరకు వచ్చాను ఈ లొకేషన్కి, ఈ లొకేషన్కి వచ్చిన తర్వాత ఈ ప్యాకేజెస్ అన్నీ ఇక్కడ లాకర్లో పెట్టడానికి నాకు యాక్సెస్ ఇవ్వండి అని తన అకౌంట్ని లాగిన్ చేసి తన ఒక స్మార్ట్ ఫోన్లో రిక్వెస్ట్ రేజ్ చేసుకున్నాడు. చేయగానే వాళ్ళకి తనకు ఒక రెండు క్యూఆర్ కోడ్స్ ఇచ్చాడు. టూ క్యూఆర్ కోడ్స్ని అక్కడ స్కాన్ చేస్తున్నాడు. స్కాన్ చేశాక తనకి పర్మిషన్ వచ్చింది. సో నీకు ఇచ్చిన ప్యాకేజెస్ అన్నీ ఆ లాకర్లో అయితే పెట్టేసేయ్ అని చెప్పి తను స్కాన్ చేసుకుంటున్నాడు. స్కాన్ చేసుకున్నాక డోర్ ఓపెన్ అవుతుంది అండ్ లాకర్లో పెట్టేస్తున్నాడు. తనకి ఏదో ఇష్యూ వచ్చింది ఈ బాక్స్ స్కాన్ చేయగానే. పిల్ ఈ స్కాన్ చేయగానే చూసారంటే రెడ్ కలర్ది వచ్చింది, ఇన్వాలిడ్ క్యూఆర్ కోడ్ అని చెప్పి. ఆ ప్యాకేజ్తో ఏదో ఇష్యూ ఉంది తనకి. సో దాన్ని కస్టమర్ స్పెషల్ రిక్వెస్ట్ డోర్కి వచ్చి డెలివరీ చేయమని చెప్పి సో అది పక్కన పెట్టుకున్నాడు. అండ్ మీరు చేసిన ఆర్డర్ చేసిన బాక్స్ మీద ఉన్న క్యూఆర్ కోడ్స్ని అక్కడ స్కాన్ చేయగానే తనకి డోర్ అయితే ఓపెన్ అయింది. వన్స్ ఆ డోర్లో పెట్టగానే మీకు డెలివర్డ్ అని మెసేజ్ వస్తుంది అండ్ ఆ క్యూ కోడ్ కూడా వస్తుంది మీ ఫోన్కే. అండ్ ఏవైతే ప్రాబ్లమ్ ఉన్నాయో అవన్నీ సైడ్ చేసుకుంటున్నాడు, ఏవైతే ఓకేనో అవన్నీ లాకర్లో పెట్టేస్తున్నాడు తను. ఎట్లా అయితే లాకర్లో పెట్టేశాడు. తను ఏవైతే ప్రాబ్లం ఉన్నాయో అవన్నీ సైడ్ చేసుకున్నటువన్నీ బ్యాగ్లో అయితే పెట్టుకున్నాడు. అవి ఇంటికి వెళ్ళి డెలివరీ చేసేయాలి అంట. ఇంటికి వెళ్ళి డెలివరీ చేయడం అంటే వెళ్ళి కాల్ చేయడం ఏమి ఉండదు. జస్ట్ మీ డోర్ బయట పెడతాడు, ఫోటో తీస్తాడు, అప్లోడ్ చేసి వెళ్ళిపోతాడు డెలివర్డ్ అని చెప్పి అంతే. మీకు ఎవరికి కాల్ చేయడు. మీరు జస్ట్ మెయిల్ చూసుకోవాలి ఆర్ ఎల్స్ మీ అమెజాన్ అకౌంట్లో డెలివరీ అయిందా లేదా అని చూసుకొని వెళ్ళి పిక్ చేసుకోవడమే. ఇంటి డోర్ బయటే ఉంటుంది అది. సో ఆ బ్యాగ్ని అన్ని లోపల పెట్టేసుకుంటున్నాడు అంతే గాయ్స్. సేమ్ ఇట్లాంటిదే మన ఇండియాలో కూడా వస్తే, ఎస్పెషల్లీ నేను నెల్లూరులో ఉంటా కాబట్టి, నేను నెల్లూరు నుంచి కాబట్టి మన నెల్లూరులో కూడా ప్రతి ఒక్క ఏరియాకి ఒక్కోటి పెడితే ఎలా ఉంటుందో కమెంట్ చేయండి.